వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ప్రమాదాల గురించి ఆలోచిద్దాం. ప్రమాదాలు అనగా యాక్సిడెంట్స్ అనుకోకుండా జరిగేవే ప్రమాదాలు. ఇట్టి పరిస్థితుల్లో కూడా మనం సమయాన్ని గురించి ఆలోచిస్తాము. ఆ సమయం కాకుంటే ప్రమాదం జరిగేది కాదేమో అని. ఈ ప్రమాదాలు స్వయంకృతాలై ఉండవచ్చు, లేక ఇతరుల వల్ల అయి ఉండవచ్చు, ప్రకృతి వల్ల కావచ్చు, యాంత్రిక లోపాల వల్ల కూడా కావచ్చు, ఇంకా ఏ ఇతర కారణాల వల్ల కూడా కావచ్చు. ఆ సమయంలో తానక్కడ లేకపోతే ప్రమాదం జరగదు కదా అనుకోవచ్చు. కనుక ఈ పరిస్థితికి సమయాన్ని జోడించవచ్చా లేదా ఆలోచించగలరు. సమయమా లేక విధివ్రాత? ఇక తందనాలు చదువుతాను. బ్రతికున్నంత వరకు మనసుకు బాధే. అత్యాశ, ఆవేశ కావేశాలతో శతవిధాల నిర్మలంగా ఉంచుకోవాలి. అంతే, జీవితం సుఖమయమవుతుంది. మనసే కారణం జీవితం ఒడిదుడుకులకు. ఎన్నడూ ఆవేశ కావేశాలు కూడదు. కనుక అదుపులో ఉంచాలి. చిన్ననాటి నుండే అలవడాలి. దాన ధర్మాల అగత్యం. పనులు లేక బీదవారైనందుక పనులు కల్పించాల్సిన ప్రభుత్వ ఉదాసీనత, అన్నీ కలిసి బీదవారుగా మారటమా? కొందరు ప్రజల సొమ్ము స్వాహా చేయటానికి పుట్టారేమో. మందభాగ్యులైన వారిని మోసం చేయటం ముందంజలో ఉంటారు కొందరు. అందరూ మోసపోరు. పేరు మార్చుకున్నంత మాత్రాన వీరులైపోతారా? భాగ్యవంతులు అవుతారా? కోరిన కోరికలన్నీ తీరుతాయా? తీరని సమస్యలన్నీ సమసిపోతాయా? రుద్రాక్షతో శుభాలు, క్షుద్ర పూజలతో ఆరోగ్య సమస్యలు తీరేనా? భద్రకాళి పూజలతో శక్తి లభించేనా? వేదమంత్రాల పూజలతో సమస్యలన్నీ తీరేనా?
ఆకాశమంత మనస్సు ఇరుక్కుపోయింది తలలో. లోకమంతా సంచరించు, ఏకాగ్రత ఉండనే ఉండదు. చకచకా ఆలోచించు, నిర్ణయం ఆలస్యమే. ద్రాక్షగుత్తుల్లాంటి ఊపిరితిత్తులు దీక్షభూని జీవాన్ని రక్షించు. లక్షసార్లైనా పనికి విసుగు చెందవు. లక్ష్యంతో పనిచేసి రక్తాన్ని శుద్ధి చేయు. కన్ను ఎంత చిన్నదైనా రెప్పల్లోనే, దాని చూపు మాత్రం సుదూరమే. కనే దృశ్యాలన్నిటినీ మెదడుకు అందజేస్తుంది. తాను మాత్రం దేన్ని గుర్తుంచుకోదు. అన్నీ తనలోనే ఇముడ్చుకున్న తల కొన్నైనా చేయగలదని ధీమా. కన్ను కొన్ని వైపులు చూచుటకు సహకరిస్తుంది. దేని విశిష్టత దానిదే ఆలోచించగలరు.